ఏటా మృగశిర కార్తె సందర్భంగా నిర్వహించే చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమానికి ప్రజలు తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో హైదరాబాద్ నాంపల్లికి చేరుకున్నారు. బత్తిని సోదరులు అందించే చేప ప్రసాదాన్ని తీసుకుంటే ఉబ్బసం, అస్తమా రోగులతో పాటు ఇతర వ్యాధులు నయమవుతాయని ప్రజలు విశ్వసిస్తారు. చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
ఏటా మృగశిర కార్తె ప్రారంభమవుతుందంటే చాలు దేశం నలువైపుల నుంచి కూడా ఏదైతే ఆస్తమా, ఉబ్బసం లాంటి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉంటాయో వారు ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో బత్తిని సోదరులు ఇచ్చేటువంటి చేప ప్రసాదం కోసం భారీగా నాంపల్లికి తరలి వస్తుంటారు. ఇక ఈ సంవత్సరం శని ఆదివారాల్లో బత్తిని సోదరులు ఈ యొక్క చేప ప్రసాదాన్ని పంపిణీ చేయనున్న నేపథ్యంలో ఇప్పటికే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి వేలాది మంది చేరుకున్నారు. దాదాపు మూడు వేల మంది వరకు కూడా నిన్న సాయంత్రం నుంచి నాంపల్లిలో ఉన్నటువంటి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో స్టే చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే కేవలం తెలంగాణ నుంచి కాకుండా అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు అనేక మంది. అంటే ఏదైతే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు అంటే ఏదైతే ఊపిరితిత్తులకు సంబంధించింది కావచ్చు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కావచ్చు, ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్న వారందరికీ కూడా చేప ప్రసాదం ఈ సీజన్లో తీసుకున్నట్లయితే కనుక తప్పక తమకి ఈ వ్యాధి మళ్ళీ పునరావృతం కాదు అని చెప్పి వాళ్ళు నమ్ముతుంటారు. ఈ నేపథ్యంలో అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. సార్, ఆప్ కిధర్ సే ఇధర్ కబ్ ఆయా?
हम गाजियाबाद से आया है, कल आया था। हाँ जी, अस्थमा के लिए, अस्थमा की बीमारी, हम दोनों आया था।
के लिए आप इधर आए? आप कैसा पता चला गया मछली प्रसाद के बारे में? आप कैसा पता चला?
You, यूट्यूब चैनल से पता चला था,
ये पहली बार है आपका या दूसरी बार? या
पहली बार आया हम।
कोई फ्रेंड से पहले वो ले लिया और पहले आया वो ले लिए?
हाँ हाँ, वो गए हुए हैं, आज अब तो नहीं आए यहाँ। वो हमारी घरवाली थी, वो आती थी, अब उसका डेथ हो गया।
యూట్యూబ్ ఛానల్ నుంచి తమకి ఈ విషయం గురించి తెలిసింది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినట్టు కొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలా మంది గ్రూప్ గా వచ్చి నిన్నటి నుంచి ఇక్కడ స్టే చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు చాలా మంది ఒకే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళలాగా ఉన్నారు. వీరంతా కూడా ఇక్కడ ఒకే ప్రాంతంలో ఉన్నారు. ఆప్ కిధర్ సే ఆయా ఇధర్ ఆప్ కబ్ ఆయా?
अलीगढ़ जिला से आए हैं, कल आए कल।
आप कैसा पता चला गया इस मछली का प्रसाद है ना, इसके आप कैसा पता चला गया?
हाँ हाँ, मछली मोबाइल में देखा था, बताया, इसलिए आए हम। हमारे दवा ले गए, तब कल आए हम।
कल दवा मिलेगी, कल दवा लेके जाएंगे। दवा फ़ायदा करती है, बढ़िया दवा है। पीछे आए हुए हैं, टोकन ले लिया है, कल का टोकन है।
आप आप टोकन ले लिया? आप कितने जन है इधर?
हैं करीब पंद्रह लोग, बीस लोग हैं। दवा लेके और बढ़िया से खाना पीना फ्री मिल रहा है, नाश्ता कर रहे हैं, चाय पी रहे हैं और दर्शन हो रहे हैं आप लोगों के। हमारा स्वास्थ्य सही हो जाए, ऊपर वाले से कामना करते हैं।
क्या प्रॉब्लम है?
श्वास दमा का प्रॉब्लम है, हम श्वास दवा ये ठीक है, श्वास दवा की दवा मिलती है यहाँ पर हैदराबाद में मछली प्रसादम के नाम से।
कितने साल से आपको ये प्रॉब्लम है?
मेरे करीब हो गया दस साल से हो गया है मेरे को दवा लेने। दवा दूसरी बार लेने आया हूँ, मेरे को कुछ फ़ायदा है इस वजह से फिर आया हूँ यहाँ दवा लेने के लिए।
ये दूसरी बार है ना आपका? पहली बार క్యూర్ कर सकते?
हाँ, फ़ायदा हुआ है मुझे पहली बार, तो दूसरी बार दवा इस बार लेने आया हूँ मैं।
ఇప్పటికే ఇది రెండోసారి అని చెప్పి గతంలో కూడా తాము ఇక్కడ ప్రసాదం తీసుకున్నాము, అయితే ఇది మంచి ఫలితాలు ఇచ్చిన నేపథ్యంలోనే రెండోసారి ఇక్కడికి వచ్చామని కూడా చెప్తున్నారు.
అయితే ఈ రోజు మాత్రమే కాదు, దాదాపు రెండు రోజుల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ స్టే చేసి ఇక్కడే ప్రసాదం కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా దాదాపుగా ఏదైతే శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఏదైతే చేప ప్రసాదం పంపిణీ చేయనున్నారో ఈ ప్రసాదానికి సంబంధించి అటు బత్తిని సోదరులు కావచ్చు, వాలంటీర్స్ వైపు నుంచి మొత్తం ముప్పై నాలుగు స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపు ఆరు లక్షల మందికి కూడా చేప ప్రసాదాన్ని పంపిణీ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. ఇక ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ యొక్క చేప ప్రసాద పంపిణీ కార్యక్రమంలో భాగంగా పోలీసులు సైతం దాదాపు పన్నెండు వందల మంది పోలీసులతో పూర్తి స్థాయిలో బందోబస్తును కూడా ఏర్పాటు చేయనున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు, ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి చిన్న పిల్లల్ని సైతం తీసుకొని వస్తుంటారు. దాదాపు ఆరు నెలలు నిండిన వారి నుంచి ఎవరైనా సరే ఈ యొక్క చేప ప్రసాదం తీసుకోవచ్చు అనేది ఎంతో కాలంగా ఉన్నటువంటి ప్రసిద్ధి. దాదాపు నూట ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఈ చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్న ప్రజలు ఆరు నెలల చిన్నారులు మొదలుకొని దాదాపు ఎనభై ఐదు తొంభై సంవత్సరాల వారు కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఈ చేప ప్రసాదాన్ని తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా క్యూ లైన్స్ తో పాటుగా మొత్తం ముప్పై నాలుగు స్టాల్స్ ద్వారా కూడా ఈ ప్రసాదాన్ని అందజేయనున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు ముందుగా టోకెన్స్ తీసుకోవాలి. ఈసారి టోకెన్స్ వాళ్ళ సమయానుగుణంగా టోకెన్స్ కూడా అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు, ఇక తిరిగి అర్ధరాత్రి పన్నెండు నుంచి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా ఈ టోకెన్లను టైం వారీగా కేటగిరీ చేస్తూ ఈ యొక్క టోకెన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేట వారికి ఆహారం కావచ్చు, అదేవిధంగా స్టేయింగ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా నాంపల్లి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఏవైతే స్టాల్స్ కోసం గతంలో ఏర్పాటు చేసినటువంటి యునైట్ షెడ్స్లో వారు అక్కడ స్టే చేస్తుండగా వీరికి స్వచ్ఛంద సంస్థలు ఉచితంగా ఆహారాన్ని సైతం అందిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి ఈ చేప ప్రసాదం ఏదైతే ఉంటుందో దీర్ఘకాలిక వ్యాధులు అంటే శ్వాసకి సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటిని నయం చేస్తుందని చెప్పేసి వరుసగా మూడు సార్లు తీసుకుంటే తమకి ఇబ్బంది రాదు అని చెప్పి ప్రజలు ఎంతగానో విశ్వసిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఏపీ తెలంగాణలతో పాటుగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి అటు రాజస్థాన్ కావచ్చు, యూపీ, బీహార్ లాంటి సుదూర ప్రాంతాల నుంచి సైతం ఇక్కడికి వచ్చి ఈ యొక్క చేప ప్రసాదాన్ని కూడా తీసుకుంటారు. అయితే టోకెన్స్ ని ఒక్కో టోకెన్ ని నలభై రూపాయలకు విక్రయిస్తున్న పరిస్థితి. ఎందుకంటే చేప పిల్లల్ని కొనుగోలులో భాగంగా ఈ మొత్తం అమౌంట్ ని కూడా ఛార్జ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సూర్యతో రమ్య, ETV news, హైదరాబాద్.